కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం మున్సిపల్ పరిధిలోని ప్రెస్ క్లబ్లో Telangana working journalist federation Huzurabad division committee అధ్యక్షులు సౌడుమల్ల యోహన అధ్యక్షతన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు తిరుపతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ.
కార్యక్రమాల్లో మనం ఏ విధంగా మన ఉద్యమం ఎలా ఉండబోతుందనే విషయాలపై మనం చర్చించుకోబోతున్నాం. దానిలో భాగంగానే మనం జమ్మికుంటలో ఈ మీటింగ్ని ఏర్పాటు చేసినాం. దానిలో భాగంగా నన్ను ఆహ్వానించిన ప్రతి మన అధ్యక్ష కార్యదర్శులకు, అంతేకాకుండా సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది దాదాపు మనకు బాగా ఉండదు. అంతేకాకుండా మన జిల్లాలో చూస్తే మనం దాదాపు నాలుగు నియోజకవర్గాలు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఒక చొప్పదండి కాకుండా మిగతా కరీంనగర్ కానీ మన వికారాబాద్, మానకొండ మూడు కమిటీలు వేసినాం ఇప్పటి వరకు. ఈ చొప్పదండి కొంచెం అక్కడ ఉన్న కమిటీ షార్ట్ పాయింట్ పెట్టుకోవడం వల్ల కొంచెం అది పెండింగ్లో పడ్డది. దాంట్లో నిలబడి మనం కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహాసభ నిర్వహించాలనుకుంటున్నాం. దానిలో భాగంగా ఏంటంటే ప్రతి దాని ఫౌండేషన్ అంటే అంటే మన బలం నిరూపించుకోవాలంటే కరీంనగర్లో మనం నియోజకవర్గ కమిటీలతోని మనం చర్చించి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాం. దీంట్లో మనము మొన్ననే మానకొండ నియోజకవర్గం కమిటీ దాంతో నేను మహాసభ విషయం గురించి చర్చించడం చర్చించడం జరిగింది. తదుపరి ఇప్పుడు మన జమ్మికుంటలో కూడా మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అంటే మహాసభ దాదాపు నాలుగు జిల్లాల పరిధిలో, అంటే కొత్త జిల్లాల పరిధిలో మన ఉమ్మడి జిల్లా మహాసభ నిర్వహించుకోవాలనుకుంటున్నాం. దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు, మంత్రులు, ప్లస్ ఎమ్మెల్యేలు, మన రాష్ట్ర కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, నేషనల్ కమిటీ మన ఆనందం గారి అట్లా పిలవాలనుకుంటున్నాం. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ప్రెస్ క్లబ్ మనకి దాదాపు చాలా సంవత్సరాల నుంచి కరీంనగర్లో ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్కు అంటే నోచుకోలేదు. ఎందుకంటే ధైర్యం చేసి సాహసం ఎవరికి దాదాపు రాలేదు. అంటే ఉన్నా కూడా పెట్టాలనే ఆలోచన కూడా ఎవరికి రాలేదు. దాని ఇన్స్పిరేషన్ ఏంటంటే మనం జమ్మికుంటలో ఏర్పాటు చేసిన ప్రెస్ క్లబ్ కోసం చూసి ఇన్స్పిరేషన్ అయ్యి నేను కరీంనగర్లో ఏర్పాటు చేయాలనుకుంది. ఎందుకంటే జమ్మికుంటలో, ఇంత చిన్న జమ్మికుంటలో మనం ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం చాలా ఏంటంటే గొప్ప చెప్పుకోవచ్చు. ఒక జిల్లా పాయింట్, ఒక డివిజన్ పాయింట్ లో మనం ప్రెస్ క్లబ్ ఉన్నది, కానీ ఒక జిల్లా పాయింట్ లో లేకపోతే మన దానికి ఏం అర్థం ఉండదు. కాబట్టి పెద్ద ఎత్తున మనం ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని ఉద్దేశం కొద్దీ అందులో భాగంగా మనం ఇప్పటికే దాదాపు మూడు నెలలు తీసుకొని రెండు కూడా పే చేయడం జరుగుతుంది. సో ఫర్నిచర్, దానికి సంబంధించిన ఫర్నిచర్, టేబుల్స్, చైర్స్ ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఎలక్షన్స్ రీత్యా, ఎన్నికల రీత్యా మనం దాన్ని ప్రారంభించుకోలేకపోయినాం. వాళ్ళ కారణాల రీత్యా ఎలక్షన్స్ వాళ్ళు బిజీలో ఉంటారు కాబట్టి మేము కూడా పిలవలేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ కౌంటింగ్ తర్వాత మనం ఒక డేట్ ఫిక్స్ చేసుకొని పెద్ద ఎత్తున అంటే నియోజకవర్గాలను పిలిచి మనం పెద్ద ఎత్తున ప్రారంభించుకోవాలని మనం. అంతేకాకుండా సభ్యత్వ నమోదు దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో సంతృప్తికరంగా ఉంది. సభ్యత్వ నమోదు కొంచెం పెంచితే మన సంఘం బలోపేతం కూడా అయ్యే అవకాశాలు ఉంటుంది. దాంట్లో భాగంగా హుజురాబాద్లో ఏంటంటే హుజురాబాద్ డివిజన్ పరిధిలో జమ్మికుంటల సభ్యత్వ నమోదు బాగానే ఉంటుంది, కానీ హుజురాబాద్ వచ్చేసరికి చాలా పూర్గా ఉంది. ఎందుకంటే హుజురాబాద్ నియోజకవర్గంలో మన నియోజకవర్గ కమిటీ ఇక్కడ హుజురాబాద్ పెద్ద ఎత్తున పెంచాల్సి ఉన్నది. దాన్ని కూడా మా జిల్లా నుంచి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మిగతా మండలాల వరకు బాగానే ఉంటుంది. ఒక వీణవంక సంబంధించిన ఉంటుంది. మొత్తం చూస్తే జమ్మికుంట మనకు బాగానే ఉన్నది, హుజురాబాద్ పెంచుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఆర్థికంగా మనం ఏది మహాసభ పెట్టాలన్నా మనం ఆర్థికంగా దృఢంగా ఉండాలంటే మనం కొంచెం ఆర్థిక వనరులు అవసరం ఉంటుంది. కాబట్టి మనం పెద్ద ఎత్తున ఎట్లా మనం దాన్ని ఆర్థిక వనరులు వనరులు ఎట్లా సమకూర్చుకోవాలని మనం దాని గురించి మనం మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అయితే తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనం ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవం తర్వాత మన జిల్లా మహాసభ అయిన తర్వాత నెక్స్ట్ భవిష్యత్ కార్యక్రమాలు ఎలా ఉంటాయి అంటే మన స్టేట్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మనం అందరం ఏంటంటే సమాయత్తం కావాల్సి ఉంటుంది. ఏంటి మన ఇళ్ల స్థలాలు కావచ్చు, మొన్నటి వరకు చాలా మంది ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా సార్లు చెప్పి కొన్ని ప్లేస్ల వరకే అది నామ మాత్రం ఏది మనం వాటి ప్రొసీడింగ్స్ మాత్రమే వచ్చింది కానీ ఇళ్ల స్థలం పూర్తి స్థలం ఇవ్వలేదు. అంతేకాకుండా హెల్త్ కార్డు హెల్త్ కార్డుకు సంబంధించిన ఇప్పటి వరకు ఒక్కరికి కూడా మనం పోతే కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఆ హెల్త్ కార్డు కూడా పనిచేయని పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనకు జర్నలిస్టులకు ప్రత్యేకంగా హెల్త్ కార్డు ఇస్తాం, మీకు మంచి కార్పొరేట్ ఆసుపత్రిలో మంచి అవకాశం ఇస్తామని చెప్పి కూడా ఇప్పటికీ దాదాపు రెండు మూడు నెలలు అయింది. అంటే మనం అనుకోవచ్చు, అంటే మూడు నెలలు అయింది సాధ్యపడకపోవచ్చు. రే రేపు భవిష్యత్తులో మనం ఏం చేయాలని.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ ఛానల్.